ఉండొచ్చు ఇరవై ఐదు. వచ్చిన వాళ్ళకి వస్తుంది. ఎవరు ఇన్ఫార్మ్ చేయరు, మరి ఏం చేస్తాం? చెప్పాలి, తెలియజేస్తే అందరికి చేస్తాం కదా. ఆ విగ్రహాన్ని కడగండి, కడిగి చక్కగా నీళ్ళు చల్లండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. పంచామృతం రాని వాళ్ళు అడగండి, ఇచ్చేస్తామండి, అందరికి వచ్చేస్తాయి. సునీల్ వెళ్ళండి, సచిన్ ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి. తలా ఒకటి ఇచ్చేసేయండి. పంచామృతం అభిషేకానికి ఇచ్చేసేయండి, తీసుకోండి. లేని వాళ్ళు అడగండి, పంచామృతం కూడా అడగండి. పంచామృతం తీసుకోండి. నీళ్లు చల్లిన తర్వాత పాలు పెరుగు ఏదైతే పంచామృతం ఉందో చక్కగా నీళ్లు చల్లండి, పంచామృతం కూడా చల్లండి. విగ్రహం మీద కడగాలండి. ఒక పువ్వుతో చల్లండి పంచామృతాన్ని. సత్యనారాయణ స్వామికి అభిషేకం చేపియాలి. అందరికి వస్తుందండి, ఏం బాధపడద్దు. విగ్రహాలు సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని మీద నీళ్లు పాలు చల్లి మళ్ళా తుడిచిన తర్వాత, లేదంటే పసుపు కుంకుమ ద్రవ్యాలు కూడా వేయండి. అయ్యా అభిషేకం చేసిన తర్వాత చక్కగా ద్రవ్యాలు వేయండి. గంధమును పసుపు కుంకుమ ద్రవ్యాలు వేయండి. విశ్వం నారాయణం దేవవత్సరం పరమం పదం విశ్వతా పరమా నిత్యం విశ్వం నారాయణగుం హరి విశ్వమేధకృత పురుషం ఉపదేవతే పతిం విశ్వశాశ్వతకం శుభమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పర. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అలంకరణార్థం ఆ అలంకరణార్థం గంధం హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాని సమర్పయామి. కుంకుమ బొట్టు పెట్టండి అయ్యవారికి.
ఇచ్చారు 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 ఇచ్చారు.
వస్త్రం వేయండి.
ఒకసారి మైక్లో చెప్పండి, ఎవరికన్నా రాకపోతే అడగమని.
ఆ మంచిగా తులసి గంధం అలంకారం చేసేయండి స్వామివారికి. గంధమును పసుపు కుంకుమ బొట్టు పెట్టి మంచిగా స్వామివారికి వస్త్రం కానీ పత్తి వత్తి కానీ పెట్టండి. లేదంటే ఒక దారం పూస వేయండి స్వామివారి మీద.
తర్వాత పూజ అది మీకే ఇచ్చేస్తున్నాము. మీ బీరువాలో భద్రంగా పెట్టండి. ఆ బంగారు నాణ్యంగా మార్చి సత్యదేవుడు కోట్ల సంపద మీ కుటుంబానికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా బొట్టు పెట్టండి అమ్మా. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామియోపాశ్రయం. గంధం సమర్పయామి, కుంకుమం సమర్పయామి. వస్త్రం ఉంటే వేయండి, దారం ఉంటే దారం వేసేయండి. యజ్ఞోపవితం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంతి శుభ్ర యజ్ఞోపవితం బలమస్తు తేజః. సత్యనారాయణ స్వామి నియమ వస్త్రయుగ్మాన్ని సమర్పయామి. వస్త్రార్థం ధవలక్షతాన్ని సమర్పయామి. అక్షతలు వేయండి. ఓం నా ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం ఆరోక్షతాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం మత్స్యతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం ఆరాయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ మహాస్వామినే నమః. అలంకరణార్థం ఆభరణార్థం ధవలక్షతాన్ని సమర్పయామి, స్థాపయామి, పూజయామి. ఆ విధంగానే ఒక రూపాయి కాయన్ కూడా పెట్టినారు కదా లక్ష్మీదేవి నారాయణ.